శ్రీ గురుభ్యో నమః. నేడు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారికి నవంబర్ నెల మొదటి వారంలో ఎలా ఉండబోతుంది, వారు ఏ దేవత ఆరాధన చేస్తే వీరికి మంచి జరుగుతుంది అనే వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. అయితే వృషభ రాశి వారు జ్యోతిష చక్రంలో ఇది రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి వారికి అక్టోబర్ నెలలో మీనరాశిలో రాహు, కుంభరాశిలో వక్రగతిలో ఉన్న శని భగవానుడు, అలాగే వృషభ రాశిలో గురుడు, అలాగే కన్యా రాశిలో కేతువు సంచరిస్తున్నారు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే వీరికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. ఇక కోరుకున్న ప్రదేశానికి కూడా వీరి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వడంతో పాటు వీరి పై అధికారుల ప్రశంసలు కూడా పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా ఒక స్త్రీ కారణంగా మనశ్శాంతి అనేది ఉండదు. అందువల్ల ఈ సమయంలో మీరు స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు ఈ రాశి వారు ఈ సమయంలో ఎవరికి డబ్బులను అప్పుగా ఇవ్వడం కానీ, అలాగే ఎవరికి డబ్బుల విషయంలో మధ్యవర్తిగా ఉండటం కానీ చెయ్యకూడదు. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ సమయంలో ఈ రెండు విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి కలవారు ఎవరైతే డిజిటల్ రంగంలో ఉన్నారో వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. ఇక ఈ రాశి గల వారు ఎవరికైతే ఇప్పటి వరకు ఇల్లు లేదో వారు ఈ సమయంలో సొంత ఇంటిని నిర్మించుకుంటారు. ఈ రాశి వారు ఈ సమయంలో కొత్తగా ఇళ్ల స్థలాలను కూడా అలాగే భూములను కూడా కొనుక్కుంటారు. ఈ నెలలో పంచమ స్థానంలో రవి మరియు కుజుడు కలిసి ఉన్న కారణంగా వీరికి ఈ సమయంలో కంటికి సంబంధించిన వ్యాధులు రావడంతో పాటుగా వీరు బంగారాన్ని కూడా పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశి గల వ్యాపారస్తులకు మరియు రాజకీయ నాయకులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. ఈ రాశి గల క్రీడాకారులు మరియు కళాకారులకు ఈ సమయంలో మంచి అవకాశాలు వస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందటానికి ప్రతిరోజు దుర్గాదేవిని పూజించాలి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.